నమస్తే, welcome to Anudeep channel. Previous వీడియోలో కర్మని ఉపాసనని రెండింటిని సముచ్చయం చేసి ఆచరించు అని తెలుసుకున్నాం. అదేవిధంగా సంభూతి అసంభూతి అనేటటువంటి ఉపాసనల్ని కూడా రెండింటిని ఒకేసారి పట్టుకోమని తెలుసుకున్నాం. ఇప్పుడు ఎవడైతే ఈ కర్మ ఉపాసనల్ని ఎవడైతే తన జీవితం మొత్తం ఆచరించి ఉన్నాడో వాడికి అంతఃకాలం అనేది వస్తుంది, మరణ క్షణాలు అనేటివి వస్తాయి. ఆ అంతఃకాలములో అతను చేసేటటువంటి ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థనని ఈ రానున్న 4 మంత్రాలు. అయితే సూర్య భగవానుడు, మన సూర్యుడు ఉన్నాడా? ఆ సూర్యమండలం ఏదైతే ఉందో ఆ మండలానికి ఒక బంగారపు మూత ఏదైతే ఉందో అది ఆ సూర్యమండలాన్ని కప్పేసింది. ఆ సూర్యమండలం బయట ఏదైతే ఉందో అది ఎలా ఉంది? మెరుస్తూ, దగదగ మెరుస్తూ ఉంది. అటువంటి బంగారపు కాంతులతో మెరిసేటటువంటిది ఏదైతే ఉందో ఒక మూత, ఆ మూత ఏదైతే ఉందో అది సూర్యుడిని కప్పేసింది. అలా కప్పేసినందుకు ఆ సూర్యుడు ఏమైపోయాడు? అతని యొక్క సత్యరూపం ఏదైతే ఉందో అది మనకి కనిపించట్లేదు. అంటే ఈ ప్రార్థన చేసేవాడు ఏమంటున్నాడు? ఓ సూర్యనారాయణ, ఓ సూర్య భగవానుడా, నీవు సత్యరూపానివి, నువ్వు సత్యుడు. నేను నా జీవితం మొత్తం కర్మల్ని ఉపాసనల్ని రెండింటిని సముచ్చయం చేసి ఆచరించిన వాణ్ణి, నేను సత్యాన్ని పట్టుకున్న వాణ్ణి. కాబట్టి నీ యొక్క రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను, దర్శించాలనుకుంటున్నాను. కానీ ఆ బంగారపు మూత ఏదైతే ఉందో అది అడ్డంగా ఉంది, దాన్ని తొలగించు, దాన్ని తొలగించవయ్యా. నీ యొక్క రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను, నీ యొక్క ఆత్మస్వరూపాన్ని, సత్యమైనటువంటి రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను, దాన్ని తొలగించవయ్యా అని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ మన మనసు ఏదైతే ఉందో ఆ మనస్సంతా ఏమైంది? ప్రాపంచిక వాసనలతో, అజ్ఞానంతో నిండి ఉందా లేదా? నామరూపాత్మకమైన ఈ జగత్ ఏదైతే ఉందో మనం సమస్తాన్ని ఆ నామరూపాత్మకమైన జగత్తుగా ప్రాపంచిక వాసనలతో ఎలా అయితే చూస్తున్నామో అదంతా ఇలా కప్పబడి ఉంది. అలా కప్పబడి ఉన్న మనస్సు ఏమైంది? అజ్ఞానంలో పడి ఉంది. కాబట్టి ఇలాంటి వాసనల్ని, ఇలాంటి ప్రాపంచికమైన వాసనల్ని, నామరూపాత్మకమైన జగత్తుని అడ్డంగా ఉన్నాయయ్యా, దాన్ని తొలగించు, నేను నా ఆత్మస్వరూపాన్ని దర్శించుకోవాలి అని ప్రార్థన చేస్తున్నాడు. హే పూషన్, పూషన్ అంటే పోషించేవాడు అని. ఆ సూర్య భగవానుడు సమస్త జగత్తుని పోషిస్తున్నాడు కాబట్టి అతన్ని పూషన్ అని కూడా పిలుస్తారు. మానవులు చేసిన కర్మలకు అంటే దుష్కర్మలకు సత్కర్మలకు నిరంతరం సాక్షి రూపంగా ఉన్నావయ్యా నువ్వు. కాబట్టి సర్వము వ్యాపించిన ఆ కిరణాలు, ఆ తేజస్సు ఏదైతే ఉందో దాన్ని ఒక దగ్గరికి చేర్చు, చేర్చి నాకు నీ యొక్క దివ్య స్వరూపాన్ని చూపించు అయ్యా. స్వరూపం అంటే నీ యొక్క భయంకరమైన ఆకారాన్ని కాదు, మళ్ళీ అది ఎలా ఉండాలి? అద్వితీయంగా ఉండాలి, కోమలంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి. అటువంటి రూపాన్ని నాకు దర్శనమియ్యి అని ప్రార్థన చేస్తున్నా. నాలోనూ ఉన్న ఆత్మ, నీలోనూ ఉన్న ఆత్మ రెండు ఒకటేనయ్యా. నేను ఈ శరీరం మేరకే ఉన్నాను, కానీ నువ్వు సర్వవ్యాపిగా ఉన్నావు. నేను నా జీవితం మొత్తం కర్మ ఉపాసనని రెండింటిని సముచ్చయం చేసి ఆచరించిన వాణ్ణి, సత్యాన్ని పట్టుకున్న వాణ్ణి. కాబట్టి నా యొక్క ఈ ప్రాణం ఏదైతే ఉందో అది ఈ వాయువులో, అనంతమైన ఈ వాయువులో కలిసిపోగాక. నా శరీరం ఏదైతే ఉందో అది ఈ అగ్నిలో దహనమగుగాక. నేను నా ప్రాణాన్ని నా శరీరాన్ని వదిలేసి ఆ సర్వవ్యాపి అయిన ఆత్మను చేరుకోవాలి. అదే నా ఆశ, అదే నా కోరిక. నీ యొక్క సత్యరూపాన్ని నాకు దర్శనమియ్యి తండ్రి అని ఆ సూర్యభగవానుని కోరుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నేను బాల్యము నుండి ఇప్పటి వరకు చేసిన అన్ని కర్మలను స్మరించు అంటే దాని అర్థం ఆ పరమాత్మ సాక్షి స్వరూపుడు, ఆయన అన్నీ గమనిస్తాడు, ఆయనకు అన్నీ తెలుసు. మనం ఏం చేసాం, ఏంటి, ఏం కథ అన్నీ తెలుసు ఆయనకి. కాబట్టి నేను చేసిన ప్రతి ఒక్క పని అది నువ్వు ఒకసారి తలుచుకో. ఎందుకంటే నేను నీ భక్తుణ్ణి, నీ భక్తుడు నిన్ను స్మరిస్తున్నాడు. కాబట్టి నువ్వు కూడా ఏం చేయాలి? ఆ భక్తుడికి అనుగ్రహం ఇవ్వాలా లేదా? నీకు సర్వము తెలుసు, మంచి ఏంటో తెలుసు, చెడేంటో తెలుసు. కాబట్టి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించవయ్యా. కేవలం ఇహలోకమే కాదు, పరలోకంలో కూడా మాకు ఐశ్వర్యాన్ని కలిగించు, మమ్మల్ని ముక్తి మార్గంలో నడిపించవయ్యా అని ఎవడైతే కర్మని ఉపాసనని రెండింటినీ తన జీవితం మొత్తం ఆచరించిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు అంతఃకాలమున ఇలా ప్రార్థన చేశాడనమాట. ఇక్కడ ఆ సూర్య భగవానుడు అంటే ఆ సూర్యుడని కాదు, పరమాత్మ అని. ఆ పరమాత్మ ఏదైతే ఉన్నాడో ఆయనకి ఈ సమస్త నామరూపాత్మకమైన జగత్తు కప్పబడి ఉంది. ఓ పరమాత్మ, ఈ సమస్త నామరూపాత్మకమైన ఈ జగత్తుని తొలగించవయ్యా, నేను ఈ యొక్క ఆత్మస్వరూపాన్ని దర్శించాలి అని ప్రార్థిస్తున్నాడు. కాబట్టి ఇంతటితో మన ఈశావాస్యం అనేది ముగిసింది. నెక్స్ట్ రాబోయే సిరీస్ ఏదైతే ఉందో అది కేనోపనిషత్. నా నెక్స్ట్ సిరీస్ వచ్చేసి కేనోపనిషత్. ఆ కేనోపనిషత్ కూడా మహా అద్భుతం, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అందరూ కేవలం వీడియోస్ మాత్రమే చూడకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ సమస్త జ్ఞానాన్ని మీకు తెలియజేయాలి, అదే నా ఆశ. నా ఛానల్ యొక్క కర్తవ్యమే ఆత్మజ్ఞానాన్ని బోధించడం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. కేనోపనిషత్తుల్లో కలుద్దాం.